గత 7 సంవత్సరాలుగా భారత గణతంత్ర దినోత్సవం రోజు మన ట్యాంక్ బండ్ ఉన్నటువంటి నెక్లెస్ రోడ్లో భారతమాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో భారత మాతకు మహారథి అనేటువంటి ఒక జాతీయ భావజాలంతో కూడినటువంటి కార్యక్రమం మనము గత 7 సంవత్సరాలుగా ఇది 8వ సంవత్సరం నిర్వహిస్తా ఉన్నాం. హారతి అనేది గంగా నదికి హారతిస్తాము, అనేక మంది దేవి దేవతలకు హారతులు ఇస్తుంటాం. కానీ ఈరోజు మనకు దేవి దేవతలతో పాటు ప్రకృతితో పాటు మనకు అమ్మగా కొలిచేటువంటి ఈ యొక్క భారత మాత, ప్రపంచంలో ఏ దేశం కూడా ఈ యొక్క భారత భూభాగాన్నో లేకపోతే వాళ్ళ భూభాగాన్నో అమ్మగా కొలిచేటువంటి దేశం ఏది లేదు. కానీ స్వతంత్ర ఉద్యమంలోనే మహాత్మా గాంధీ గారు కావచ్చు, సుభాష్ చంద్రబోస్ కావచ్చు, భగత్ సింగ్ కావచ్చు, అల్లూరి సీతారామరాజు కావచ్చు, అనేక మంది మహానుభావులు కూడా స్వతంత్ర ఉద్యమంలోనే భారత్ మాతాకు జై అనేటువంటి నినాదం ఈ భారతదేశంలోని మారుమూల గ్రామాలలో మారుమోగింది. భారత మాతకు జై అంటేనే ఇళ్లలో నుంచి లక్షలాది మంది ప్రజలు బయటకు వచ్చి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి చరిత్ర మన భారతదేశ చరిత్ర. అందుకే అటల్ బిహారీ వాజ్పేయి గారు అన్నారు, భారతదేశము ఒక మట్టి కాదిది, భారతదేశం అంటే మనకు భారత మాతతో సమానము. ఏ జమీన్ కా తుకుడా నయ్యే ఆయన అన్నాడు. ఆయన మేము ఈ భూమిని, మా యొక్క భారతదేశంలో ఉన్న భూమిని అమ్మతో మేము కొలుస్తాము, మేము దీనికోసము పరితపిస్తాము, దీనికోసం అవసరమైతే ప్రాణాలు ఇస్తాము. మేము ప్రాణాలు ఇచ్చిన తర్వాత మా యొక్క అస్థికలు గంగా నదిలో కలిపితే ఆ అస్థికల దగ్గర చెవి పెట్టి వినిపిస్తే మా అస్థికల్లో నుంచి కూడా భారత్ మాతాకి జయ అనే నినాదం వస్తుంది. నదిలో వెళ్తున్నటువంటి అస్థికలు కూడా ఎవరైనా చెవి పెట్టి వినిపిస్తే అస్థికల్లో నుంచి కూడా ఏ నినాదం వస్తుందంటే భారత్ మాతాకు జయ నినాదం వస్తుంది. అటువంటి దేశభక్తి గల స్ఫూర్తితో ఈరోజు భారత మాతకు మహా హారతి ఇచ్చేటువంటి కార్యక్రమం దేశంలో మొదటిసారిగా మన హైదరాబాద్లో ప్రారంభించుకోవడం జరిగింది భారతమాత ఫౌండేషన్ ద్వారా. ఈ 26వ తేదీ భారత గణతంత్ర దినోత్సవం రోజు రిపబ్లిక్ డే సందర్భంగా సాయంకాలం 4 గంటలకు అద్భుతమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, చివరకు భారత మాతకు మహారతి కార్యక్రమం ఉంటుంది. దాన్ని కూడా జయప్రదం చేయాల్సిందిగా జంట నగర ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.